DTV.
Raj Tarun Lavanya కేసులో సంచలన విషయాలు చెప్పిన అడ్వకేట్ దిలీప్ సుంకర. నటుడు రాజ్ తరుణ్ లావణ్య కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. కాగా లావణ్య రాజ్ తరుణ్ పై మొదటిసారి ఫిర్యాదు చేసినప్పుడు ఆధారాలు ఇవ్వలేదు. రెండోసారి ఆధారాలు ఇవ్వడంతో నార్సింగి పోలీసులు కేసు నమోదు చేశారు. హీరోయిన్ మాల్వీతో రాజ్ తరుణ్ ఉంటూ తనను మోసం చేశాడని ఫిర్యాదులో ఆమె పేర్కొంది. రాజ్ తరుణ్ సోదరుడిపై కూడా ఆమె ఫిర్యాదు చేశారు. సోదరుడు తనను పలుమార్లు బెదిరించినట్టు తన ఫిర్యాదులో పేర్కొంది. అయితే మరోవైపు మాల్వి రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేశారు. తనను తన తమ్ముణ్ణి లావణ్య బెదిరిస్తున్నారని ఆమెపై చర్యలు తీసుకోవాలని కోరారు. కాగా రాజ్ తరుణ్ 10 ఏళ్లుగా తనతో కాపురం చేస్తున్నట్టు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో లావణ్య పేర్కొన్నారు. తనకు కొన్నాళ్ల క్రితం అబార్షన్ చేయించినట్టు కూడా చెప్పారు. తాను అన్వికా పేరుతో రాజ్ తరుణ్తో కలిసి ఉన్నట్టు చెప్పారు. అన్వికా పేరుతో ఇద్దరం కలిసి విదేశాలకు కూడా వెళ్లామన్నారు. మాల్వి వచ్చిన తర్వాత రాజ్ తరుణ్ తనను దూరం పెట్టారని లావణ్య ఆరోపించారు. మాల్వి కోసం అతను ముంబై వెళ్లాడని, దీనిని తాను ప్రశ్నించగా నాటి నుంచి తనను దూరం పెట్టారని ఫిర్యాదులో పేర్కొన్నారు. లావణ్య ఫిర్యాదును ఆధారాలతో స్వీకరించిన పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే తాజాగా రాజ్ తరుణ్ పై 420, 493, 506 కింద కేసు నమోదు అయినట్టు అడ్వకేట్ దిలీప్ సుంకర తెలిపారు. పోలీసులు వారం రోజుల పాటు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేశాక అన్ని ఆధారాలు చూశాకే కేసు నమోదు చేశారన్నారు. వాట్సాప్ చాటింగ్లో లావణ్యను రాజ్ తరుణ్ బూతులు తిట్టాడన్నారు. లావణ్యకు అక్రమ సంబంధం అంటగట్టి ప్రయత్నంలో తన చేతిని తానే కాల్చుకుంటానన్నాడు. రాజ్ తరుణ్ మాట్లాడిన వాటికి ఆధారాలు లేవని, అతను మాట్లాడిన ఆడియో క్లిప్స్ ను కూడా మీడియాకు విడుదల చేస్తామన్నారు. రాజ్ తరుణ్ పై సుదీర్ఘ విచారణ అనంతరం పోలీసులు కేసు నమోదు చేశారని, త్వరలోనే పోలీస్ స్టేషన్ కు పిలుస్తామని అన్నారు. పూర్తి వివరాలతో మీడియా ముందుకు వస్తామని, మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తామని దిలీప్ సుంకర తెలిపారు.